తెలంగాణ రాష్ట్ర మంత్రులు సిగ్గు విడిచి మాట్లాడుతున్నారని తీవ్ర స్థాయిలో మండిపడ్డారు కూకట్పల్లి mla madhavaram krishna rao. వరంగల్లో జరిగిన బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవ వేడుకలపై ముక్కుముడిగా తెలంగాణ రాష్ట్ర మంత్రులు సమావేశాన్ని ఏర్పాటు చేయాల్సిన అవసరం ఏముందని ప్రశ్నించారు. కొన్ని లక్షల మంది సభకు హాజరైతే బాహుబలి గ్రాఫిక్స్ అంటూ ఎగతాళి చేయడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. సభ ఎలా జరిగిందో వరంగల్ ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఎలా అడిగి తెలుసుకోవాలని హితవు పలికారు. 15 నెలల్లోనే కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజలకు విరక్తి వచ్చిందని కేసీఆర్ మాట్లాడుతున్న సమయంలో సీఎం సీఎం అంటూ నినాదాలు చేయడంతోనే మీ పనితీరు అర్థమైందని విమర్శించారు. తెలంగాణ సమాజంలో రైతులు, విద్యార్థులు, మహిళలు, నిరుద్యోగులు, ఉద్యోగుల నుండి కూడా వ్యతిరేకత వస్తుందని తప్ప ఒక్కరు కూడా ప్రభుత్వ తీరును బాగుందని చెప్పలేదని అన్నారు. రజతోత్సవ వేడుకలను అడ్డంకులు సృష్టించాలని రాష్ట్ర ప్రభుత్వం ఎంతగానో ప్రయత్నించి ఇబ్బందులకు గురి చేసిందని విమర్శలు గుప్పించారు. సభకు సుమారు 4 లక్షల పైగా జనాలు వారి వాహనాల్లో రోడ్లపైనే ఉన్నారని తెలిపారు. సభకు విచ్చేసి విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. త్వరలోనే మళ్లీ కేసీఆర్ సీఎం కాబోతున్నారని ఆయన వెల్లడించారు.
బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్ అయింది కాకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ గ్రామాల నుంచి వాళ్ళ సొంతంగా బండ్ల మీద, మోటార్ సైకిళ్ళ మీద, కార్ల మీద బస్సులు కట్టుకొని అన్ని గ్రామాల నుంచి స్వచ్ఛంగా రైతులు, యువత అయితే విపరీతమైనటువంటి పాల్గొన్నారు. జీవిత చరిత్రలో 25 సంవత్సరాలలో అంత పెద్ద మీటింగ్ నాకు తెలిసిన ఎప్పుడు జరగలేదు. అంటే ప్రజలకు ఎంత కోపం ఉంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద అన్నటువంటిది కూడా స్వచ్ఛంగా అర్థమైంది. అది కూడా ఉసుకేస్తే రాలేనటువంటి జనం, అందులో పోలీస్ అధికారులు ఎక్కడెక్కడ బండ్లను ఆపడం, అడ్డము లారీలు పెట్టడం, ఎన్నో ఇబ్బందులకు గురి చేసినప్పటికీ కూడా ప్రజలు స్వచ్ఛంగా సభాస్థలాన్ని చేరుకున్నారు. ఇంకా సభాస్థలాన్ని చేరుకోలేనటువంటి వాళ్ళు సుమారుగా 3 నుంచి 4 లక్షల మంది రోడ్ల మీద ఉన్నారు. వాళ్ళు చేసినటువంటి దుర్మార్గం వల్ల, పోలీస్ అధికారులు చేసినటువంటి దుర్మార్గం వల్ల, కాంగ్రెస్ పార్టీ డైరెక్షన్ వల్ల పోలీస్ అధికారులు చేసిన దుర్మార్గం అనేటువంటి చూసామో అది చాలా ఆశ్చర్యానికి గురి చేసింది. సరే, ఇప్పుడు మీ అధికారం ఉంది కాబట్టి మీ ఇష్టం వచ్చినట్టుగా చేసే ఆలోచన ఉండొచ్చు, కానీ ప్రజలు ఇళ్ళకి వెళ్ళి వాళ్ళు ఏ రకంగా డిస్కస్ చేసుకుంటారు అన్నటువంటిది కూడా మీరు ఆలోచన చేసుకోవాలి. ఇక నలుగురు వచ్చేసి గంటకి 8 గంటలకు కేసీఆర్ గారు సభ అయిపోగానే 8:15 నిమిషాలకు ఆగా మేఘాల మీద సీఎం గారు ఇంట్లో కూర్చొని అది గ్రాఫిక్ అనోడు, అసలు ప్రజలే రాలేనోడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడింది. అంటే ఈ విధంగా ప్రజలను తప్పుతో పట్టించేదానికి ఇంకా బుద్ధలాడే ఆలోచన. మీకు సిగ్గు శరం ఉంటే మీ కాంగ్రెస్ కార్యకర్తలు, నాకు ఉన్నటువంటి వరంగల్ కాంగ్రెస్ కార్యకర్తలను అడగండి ఏ రకంగా జనం వచ్చిండ్రో.
ఏ రకంగా ప్రజలు, మీ టీవీలను అడగండి, మీకు సంబంధించిన కొన్ని టీవీలు ఉన్నాయి, ఆ టీవీలను అడగండి ఏ రకంగా వచ్చిండ్రు అంటే అన్ని రకాలుగా.
దాసరి శ్రీనివాసరావు ప్రసన్న జ్ఞాపకార్థం కేపీహెచ్బి భాగ్యనగర్ కాలనీలో రాహుల్ దాసరి ఆధ్వర్యంలో ఉచిత మజ్జిగ పంపిణీ చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గోల్డ్ మ్యాన్ కొండా విజయ్ పాల్గొని మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవి కాలంలో మజ్జిగ పంపిణీ కార్యక్రమం చేపట్టినందుకు రాహుల్ టీంకు శుభాకాంక్షలు తెలిపారు. ఇలాంటి కార్యక్రమాలు మరెన్నో చేపట్టాలని వారిని ప్రోత్సహించారు. ఈ కార్యక్రమంలో దయాసాగర్, శ్రీనివాస్ యాదవ్, హరికుమార్, హరికృష్ణ, సతీష్ నాయుడు, బుల్లెట్ రవి, రవీందర్, రాకేష్, అర్జున్ తదితరులు పాల్గొన్నారు.
నించోండి.
ప్రవీణ్ పగడాల మరణానికి సంఘీభావం తెలుపుతూ పహల్గాంలో పర్యాటకులపై జరిగిన ఉగ్రవాద దాడిని ఖండిస్తూ క్రిస్టియన్ మతస్థులు శాంతి ర్యాలీ నిర్వహించారు. శేరిలింగంపల్లి, కూకట్పల్లి, కుత్బుల్లాపూర్ నియోజకవర్గాల క్రిస్టియన్ సోదరులు సంయుక్త ఆధ్వర్యంలో mla madhavaram krishna rao సహకారంతో మియాపూర్ ఎక్స్ రోడ్స్ నుంచి కూకట్పల్లి ట్రక్ పార్క్ వరకు ర్యాలీ సాగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రవీణ్ పగడాల మరణం యాక్సిడెంట్ కాదని, ఇది హత్య అని యావత్ ప్రపంచం క్రిస్టియన్ సోదరులు నిర్ధారించుకున్నామని చెప్పారు. అనుమానాలు, ఆధారాలు స్పష్టంగా ఉన్నప్పటికీ ప్రభుత్వం యాక్సిడెంట్ అని ప్రకటించడం బాధాకరమని వాపోయారు. హత్య కోణంలో విచారణ జరుపుకోకపోవడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రవీణ్ను తాగుబోతుగా చిత్రీకరించడాన్ని ఖండిస్తూ ఇది క్రిస్టియన్ సమాజాన్ని గాయపరుస్తుందని అన్నారు. అలాగే జమ్మూ కాశ్మీర్లో పర్యాటకులపై జరిగిన ఉగ్రదాడిని తీవ్రంగా ఖండిస్తూ ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సోషల్ మీడియా కవరేజ్ అనేటువంటి చాలా అవసరం ఉంది. దయచేసి ఎంతమంది వీలైతే అంతమంది ఫేస్బుక్ లైవ్ మీడియా కవరేజ్ లేదు కనుక ఈ విషయం మనం ప్రభుత్వాల దృష్టికి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఏ ర్యాలీ అయితే చేస్తున్నామో పీస్ ర్యాలీ, ఆ విషయాలు ప్రభుత్వం వారికి తెలియాలంటే సోషల్ మీడియాలో రావాలి.
దాదాపుగా నెల రోజులుగా యొక్క శాంతి ర్యాలీ నిర్వహించడానికి మేము చేసినటువంటి ఒక ప్రయత్నం నేటి దినాన మరి అది నెరవేర్చినటువంటి దేవునికి, స్థానిక ఎమ్మెల్యే గారు madhavaram krishnarao గారికి ఈ సమయాన ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఒక పీస్ ర్యాలీ నిర్వహించడానికి కలిగిన ప్రధానమైనటువంటి కారణం పగడాల ప్రవీణ్ గారి యొక్క అనుమానాస్పద మృతి విషయమైనటువంటి యావత్ లోకము తర్జనల భర్జనల మధ్య కొట్టాడుతుండగా మాకు కలిగినటువంటి అనుమానాలు లేకపోతే అవి నివృత్తి చేయలేనటువంటి పరిస్థితుల్లో మరి ఉన్నందున ఈ దినాన రోడ్డు మీదకి మేమందరం శాంతియుతంగానే మాకు న్యాయం జరగాలి అన్న ఉద్దేశంతో మేమందరం రావటం జరిగింది.
కింద పడిపోయి యాక్సిడెంట్ అయి చనిపోయాడని చిత్రీకరించడం జరిగింది. ఈ విషయంలో క్రైస్తవ్యులుగా మేము తోటి సేవకులుగా మేము ఎంతో బాధపడుతూ ఉంటున్నాం, దీన్ని ఖండిస్తూ ఉంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే ఆయన యాక్సిడెంట్లో చనిపోయాడు అని చెప్పడం వరకు ఒక ఎత్తు అయితే, ఆయన త్రాగి కింద పడిపోయి కెమెరాలు కనబడగానే కింద పడిపోవడము, కెమెరాల ముందే తాగడము, కెమెరాల ముందే ఊగడము, మందు తీసుకున్నా చూపిస్తున్నారు కానీ మరి తాగింది తిన్నది చూపించాలి కదా, అవి చూపించట్లేదు. కేవలం కెమెరా కనబడగానే కింద పడుతూ ఉంటున్నాడు. ఇది ఎంతవరకు సమంజసంగా ఉంది, ఇది ఎంతవరకు న్యాయబద్ధంగా ఉందని నేను ప్రశ్నిస్తూ ఉంటున్నాను. ఇంకొకటి ఏంటంటే మెయిన్ లైన్ మీడియాలో చాలా దారుణంగా మా పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి క్యారెక్టర్ని అసాసినేషన్ చేసింది. ఈ విషయంలో మేము దాన్ని ఖండిస్తూ ఉంటున్నాం.
యాక్సిడెంటే అయింది అని అనుకుందాం, కానీ టోటల్ క్రిస్టియానిటీ ఆంధ్ర తెలంగాణ మాత్రమే కాదు, యావత్తు భారతదేశంలో ఇతర దేశంలో ఉన్న క్రైస్తవ సహోదర సహోదరులు, టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ ఇది యాక్సిడెంట్ కాదు, ఇది హత్యయే అని టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ నిర్ధారణకు వచ్చింది. అనుమానాలు ఎక్కువ, దానికి ఆధారాలు ఉన్నాయి అని అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. సోషల్ మీడియాలో కానివ్వండి, ఆయా రీతులుగా ప్రత్యక్షంగా వారి వారి అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. కాబట్టి ఇంతమంది అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కనుక ఈ అనుమానాలను బట్టి ఎందుకు ఇది హత్య అన్న కోణంలో ఎందుకు దర్యాప్తు చేయటం లేదు అనేది మా ఆలోచన. రెండవది, ఆయన చనిపోయాడు అని టోటల్ క్రిస్టియన్ కమ్యూనిటీ.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం కేంద్రంలో జిల్లా ఎస్పీ పరితోష్ పంకజ్ ఆధ్వర్యంలో హిందూ ముస్లిం సభ్యులకు శాంతి సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సమావేశానికి పటాన్చెరు నియోజకవర్గం సంబంధించిన ఇతర పార్టీ నాయకులు, హిందూ ముస్లిం సోదరులు హాజరయ్యారు. సమావేశాన్ని ఉద్దేశిస్తూ ఎస్పీ పరితోష్ పంకజ్ మాట్లాడుతూ జిన్నారం మండల కేంద్రంలో జరిగిన సంఘటన అనాలోచిత నిర్ణయంతో జరిగిందన్నారు. జరిగిన సంఘటనపై యువత ఆలోచించకుండా మత ఘర్షణలో పాల్గొంటే వివిధ రకాల సెక్షన్లతో కేసులు నమోదై ఉద్యోగ అవకాశాలు కోల్పోతాయి అని, వీసా, పాస్పోర్ట్ తదితర విషయాల్లో యువత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని పేర్కొన్నారు. ఇప్పటికైనా రెండు వర్గాల పరస్పరం సహకరించుకుంటూ ముందుకు సాగాలని పేర్కొన్నారు. అంతకుముందు మాట్లాడిన హిందూ ముస్లిం నాయకులు ప్రాంతం ప్రశాంత వాతావరణంలో లాంటి సంఘటనలు జరగకుండా హిందూ ముస్లింలకు కలిసిమెలిసి జీవనం సాగిస్తారని, ఒకరి పండుగల్లో మరొకరు పాల్గొంటూ అన్నదమ్ములకు కలిసిమెలిసి ఉంటున్నామని, జరిగిన సంఘటన దురదృష్టకరమని, ఇక ముందు జరగకుండా చూసుకుంటామని పేర్కొన్నారు.
नहीं किया, सब लोग आगे कि ये करना है वो करना है। अरे पुलिस स्टेशन है, थाना है, लोकल SHO है, लोकल SPI है, DSP है, SP है। आप लोग को अगर कोई भी दिक्कत हो रहा है तो पहले पुलिस स्टेशन में जाइए कि साहब ये ऐसा इशू हुआ है, आप एक बार अपनी तरफ से जांच कर लीजिए, जो होगा सामने लेके आइए। अगर पुलिस एक्शन नहीं लेगा तो आप बताइएगा, लेकिन सबसे पहले आप ही जाके और आप ही डिसाइड कर रहे हैं कि क्या हुआ, क्या गलत हुआ, क्या सही हुआ, ये सही नहीं है। हमारा जो देश है ना वो बहुत कॉम्प्लेक्स स्ट्रक्चर है और बहुत अनूठा देश है। मैं इसके पहले मर्चेंट नेवी में काम करता था, कम से कम 35 से 40 देश घूम के आया हूँ। 35 से 40 देश, उतना शहर नहीं घुमा होगा आप लोगों ने, काफी लोगों ने। और सब घूमने के बाद मैं पूरी रिस्पॉन्सिबिलिटी से कह रहा हूं कि हमारा देश जो है सबसे बढ़िया देश है। इसका एक ही रीजन है कि यहाँ सब लोग रहते हैं और सब एक दूसरे की भावनाओं का, मजहब का आदर करते हैं। कुछ भी होता है सब एक हो जाता है। इसीलिए बोला जाता है कि अनेकों में एक, हम एक है। हमेशा हम लोग यूनिटी का बात करते हैं, क्यों? क्योंकि यहाँ भारत देश का यही जो है यो अनोखा चीज है जो कि दुनिया में कहीं नहीं है। और हम उसी चीज को खराब कर देंगे तो फिर हम में और बाकी लोगों में कोई अंतर नहीं रह जाएगा। तो ये जो पीस कमेटी मीटिंग है, इसका एकमात्र मकसद है कि मिलजुल के रहिए, जो हमारा आइडेंटिटी है उसको मत।
గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణం, కాంగ్రెస్ పార్టీ బలోపేత నిర్ణయాల నేపథ్యంలో కుత్బుల్లాపూర్ నియోజకవర్గం పరిధిలోని బహదూర్పల్లి మేకల వెంకటేష్ ఫంక్షన్ హాల్లో టీపీసీసీ విస్తృత స్థాయి సమావేశంలో కుత్బుల్లాపూర్ మాజీ ఎమ్మెల్యే, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు కూనా శ్రీశైలం గౌడ్ పాల్గొన్నారు. కార్యకర్తలే కాంగ్రెస్ పార్టీకి బలమైన పునాది కాబట్టి ప్రతి కార్యకర్త పదవుల కోసం కాకుండా పార్టీ బలోపేతానికి పనిచేయాలన్నారు. పార్టీ సంస్థాగత నిర్మాణంలో కమిటీల ఏర్పాట్లో క్షేత్రస్థాయిలో పరిశీలించి బస్తీ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు పార్టీ ప్రతిష్టాత్మక నిర్మాణాలు చేపట్టాలని పేర్కొన్నారు. ఏఐసిసి అగ్రనాయకులు శ్రీమతి సోనియా గాంధీ, శ్రీ మల్లికార్జున ఖర్గే, శ్రీ రాహుల్ గాంధీ ఆధ్వర్యంలో సిడ్బ్ల్యూసి సమావేశంలో సంఘటిత్ సాల్లో భాగంగా గ్రామ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు కాంగ్రెస్ పార్టీ పునర్నిర్మాణం, కాంగ్రెస్ పార్టీ బలోపేత నిర్ణయాలు తీసుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడి పనిచేసే కార్యకర్తలకు, నాయకులకు ఉన్నత పదవులు దక్కేలా చూడాలన్నారు.
ప్రతి ఒక్కరూ చిన్ననాటి నుంచే ఆత్మవిశ్వాసం, ధైర్యం కలిగి ఉండాలని, దీనికి విద్య సముపార్జన అత్యంత అవసరమని వక్తలు అభిప్రాయపడ్డారు. తమకేం కావాలో పిల్లలే తెలుసుకోగలిగేలా తల్లిదండ్రులు వారిని తీర్చిదిద్దాలని అన్నారు. హై విజన్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో థ్రెడ్స్ ఆఫ్ హోప్ పేరిట విద్యా దాతృత్వం CSR summit Banjara Hills park Hyatt హోటల్లో జరిగింది. ఇందులో సినీ తారలు సుష్మితా సేన్, దియా మిర్జా సహా రాష్ట్ర IT శాఖ ముఖ్య కార్యదర్శి జయేష్ రంజన్, కిమ్స్ ఆసుపత్రి CMD doctor B Bhaskar Rao, వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు విరాజ్ మల్హాన్, రేఖా శ్రీనివాస్, తారా మెనన్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా హై విజన్ వ్యవస్థాపకులు లైలా ఖజానీ, అస్లాం హిరానీ, డాక్టర్ ప్యార్ అలీ జివానీ, విఎస్ గణేష్, పూనం యార్లగడ్డ తదితరులు మాట్లాడుతూ ఫౌండేషన్ ప్రస్థానాన్ని, పేద విద్యార్థులకు అందిస్తున్న సాయాన్ని వివరించారు. ఈ సందర్భంగా దియా మిర్జా, సుష్మితా సేన్ నడుమ ఫైర్ సైడ్ చాట్ పేరిట ముఖాముఖి సంభాషణ జరిగింది. వీరు వారు వారు తమ జీవితాల్లోని అనుభవాలను పంచుకున్నారు.
Sometimes it takes deep loss to be able to give your life the kind of direction she has. And I would also like to thank High Vision for giving her such incredible purpose and helping her heal and wake up every morning with a determination to make lives better for young people in our state and hopefully across the country someday. She introduces herself today as a mother of over 1,000 children. And that is the kind of personal commitment and passion that is driving the work of High Vision, and nothing gives me more pride.
So I had humble friends. I had people who were studying there not because they were sent to get a good education, but because they really understood the value of that education. They wanted that. I learned adaptability pretty early in life, because when your father's posted every 3 years to different parts of India, you don't have one set of friends or one set of family that you connect with. You have to adapt, you have to constantly keep moving. I think some of that, Dia, Hugely influenced the person I was becoming or was going to become. Of course, it became far vast and more beautifully influential by the time I was in an international stage. But domestically, at home, I got the best kind of life lessons that I could get very early on. No social media, no YouTube, no internet.
Homeo వైద్య పితామహుడు డాక్టర్ శ్యాముల్ హానిమన్ 270వ జయంతి పురస్కరించుకొని ఈ నెల 30న హోమియో ఫెస్ట్ 2025 నిర్వహిస్తున్నామని Homeopathic Medical Association of Telangana వెల్లడించింది. ఖైరతాబాద్లోని ఇన్స్టిట్యూషన్ ఆఫ్ ఇంజనీర్స్ ఆడిటోరియంలో ఏప్రిల్ 30న ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుపుతున్నామని తెలియజేశారు. హోమియో ఫెస్ట్ ప్రారంభోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేఎన్ఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయ vice chancellor doctor PV Nandakumar Reddy, CBI మాజీ ఉప సంచాలకులు వివి లక్ష్మీనారాయణ హాజరు కానున్నారు. హోమియో వైద్య విద్యార్థుల్లో క్లినికల్ సామర్థ్యాలతో పాటు సృజనాత్మక శక్తిని, పోటీతత్వాన్ని అలవాటు చేయడమే ఈ హోమియో ఫెస్ట్ ఉద్దేశమని తెలిపారు. ప్రముఖ హోమియో వైద్యుడు, పూర్వ హోమియో అదనపు సంచాలకులు doctor G Janardhan Reddy homeopathic remedies select చేసే అంశంపై ప్రత్యేక ప్రసంగం చేస్తున్నారు. అనంతరం ఇండోర్ నుండి వస్తున్న ప్రముఖ హోమియో వైద్యుడు డాక్టర్ వైభవ్ జైన్ ఆగ్రో హోమియోపతిపై డాక్టర్ ఎన్ రామయ్య స్మారక్ ఉపన్యాసం చేస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో doctor Venugopal Gauri, doctor Madhu Varanasi, doctor Gautam, doctor Chamundeshwari తదితరులు పాల్గొన్నారు.
ఇందులో రకరకాల కార్యక్రమాలు విద్యార్థులకు అన్ని హోమియోపతి కళాశాలల నుండి వచ్చే అభ్యర్థులు, విద్యార్థులందరూ కూడా scientific sessions, memorials and slogan presentation, poster presentation, తర్వాత లైవ్ మెటీరియల్ మెడికా, క్విజ్ మున్నగు అంశాలలో వాళ్ళకందరికీ పోటీలు నిర్వహించి అందులో అత్యధిక ఇదిగా ప్రదర్శించిన వాళ్ళకి ప్రోత్సాహకంగా బహుమతులు కూడా అందజేస్తున్నాము. అంతేకాకుండా మేము HMAT Homeopathic Medical Association of Telangana అని మా సంస్థ ద్వారా పోయిన సంవత్సరం ప్రకటించిన విధంగా ఆ రోజు ఈ బిహెచ్ఎంఎస్ ఫైనల్ ఇయర్లో అత్యధిక మార్కులు సంపాదించి మొదటి ర్యాంకులో ఉత్తీర్ణులైన వాళ్ళకి హనిమన్ అవార్డు పేరు మీద బహుమతులు కూడా ఇస్తున్నాము. ఇది ముఖ్యంగా ఈ హోమియోఫెస్ట్ చేయడం యొక్క ఉద్దేశము మా హోమియో వైద్య పితామహుడు డాక్టర్ శామ్యూల్ హానిమన్ 270వ జయంతి కార్యక్రమం సందర్భంగా పురస్కరించుకుని ఈ హోమియో ఫెస్ట్ చేస్తున్నాం.
ఇందులో విద్యార్థులకు క్లినికల్ సామర్థ్యాలతో పాటు వాళ్ళల్లో మిగతా సృజనాత్మక శక్తి, ఆలోచన ధోరణి, పోటీతత్వము ఉన్న అంశాలపై పట్టు బిగించడానికి వాళ్ళకి పోటీలు నిర్వహించి.
రంగారెడ్డి జిల్లా మహేశ్వరం ప్రభుత్వ వైద్య కళాశాలకు తాళం వేసిన భారత్ కాలేజ్ యాజమాన్యం అద్దె చెల్లించకపోవడంతో కాలేజీ బోర్డును తొలగించిన భారత్ కాలేజ్ యాజమాన్యం. మహేశ్వరం ప్రభుత్వ వైద్య కళాశాలకు కేటాయించాల్సిన భవనం సరైన వసతులు లేక ఇబ్బందులకు గురవుతున్నామని తెలిపిన అధ్యాపకులు ప్రభుత్వ వైద్య కళాశాల అద్దెను కాలేజీ ప్రారంభం నుండి ఇవ్వకపోవడం వల్లనే కళాశాలకు తాళం వేసినట్లు తెలిపింది భారత్ కాలేజీ యాజమాన్యం.
4 o'clockకి మా ఆఫీస్ అతను ఏం చెప్పాడంటే, బిఐఈటి క్యాంపస్ వాళ్ళు వచ్చారు. యాక్చువల్గా ఈ బిల్డింగ్ మాది కాదు, మా బిల్డింగ్ వేరే బిల్డింగ్ ఉంది, కొత్త బిల్డింగ్ ఉందన్నమాట, పెద్దది. అది ఇంకా కంప్లీట్ అవ్వలేదు. సో దాని కొరకని ఇందులో ఉంటున్నాము. అది ఆల్మోస్ట్ ఎప్పుడో కంప్లీట్ అవుతుంది. చిన్న చిన్న పనులు మిగిలిపోయినాయి. అది కంప్లీట్ అయిపోయినాక అక్కడ వెళ్దాం అనుకుంటున్నాము. అప్పుడప్పుడు అది వాడుకుంటూ ఉన్నాం అనమాట. అయితే నిన్న ఈవినింగ్ అరౌండ్ 4 o'clock అలా వచ్చేసి వాళ్ళు వచ్చి మా ఆఫీస్ స్టాఫ్కి చెప్పారట, ఇట్లా మాకు ఈ కొన్ని రూమ్స్ కావాలి, వాళ్ళకి ఏదో ఇన్స్పెక్షన్ అవుతుంది, అది ఇన్స్పెక్షన్కి చూపించాలి అని చెప్పేసి. So there some miscommunication between owner, I mean అబ్బాయి ఇన్ఛార్జ్ అనుజ్ అని అతను మా వాళ్ళకి చెప్తే, ఆయన ఏమనుకున్నాడు, అన్ని రూమ్స్ అని చెప్పేసి. అన్ని రూమ్స్ ఇస్తే ఎలా మరి, మేము ఎక్కడికి వెళ్తాము, మాకు కూర్చోవడానికి ప్లేస్ లేదు, పిల్లలకి క్లాసెస్ ఉంటాయి కదా అని చెప్పేసి వాళ్ళు నాకు ఫోన్ చేశారు. ఫోన్ చేస్తే నెక్స్ట్ డే మార్నింగ్, ఈ రోజు మార్నింగ్ అయితే నాకు ఫోన్ చేస్తే, అలా ఇవ్వడానికి కుదరదు, సో మాకు ముందే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి మేము ఆర్గనైజ్ చేసుకోవడానికి. ఇంతకుముందు అలా ఉంటే మేము 2-3 రూమ్స్ అంటే మేము అడ్జస్ట్ చేసుకున్నాము. అన్నీ మొత్తం అన్ని రూమ్స్ ఇవ్వాలంటే ప్రాబ్లం అవుతుంది కదా అని చెప్పేసి ఇవ్వద్దు అని చెప్పారు. అలా చెప్పగానే నేను అందరికీ ఇచ్చేసాను.